ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభైన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి దావీదు మహాభక్తుడు కీర్తించిన దావీదు కీర్తనలోని 9వ అధ్యాయమును కొన్ని వచనాల్ని మనము ధ్యానం చేసుకుందాం. జీవజల ఊటలు by Dr.Swapna online Ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఈ రోజున చాలా అద్భుతమైన దేవుని యొక్క వాక్య భాగములో మనకు ఎటువంటి మేలు, ఎటువంటి శక్తి, సామర్థ్యత ప్రభు యొక్క వాక్యంలో నుండి మనకు కలుగుతుంది అని ఆలోచన చేస్తే, మనము బలమైన ఆహారము, మంచి కార్బోహైడ్రేట్స్, మాంసకృతులు, క్రొవ్వులు, vitamins, fibre food, green leaves ఇవన్నీ కలిపినవి చక్కగా సమపాళ్లలో తింటూ ఉంటే మన శరీరమునకు కావలసిన శక్తి సిద్ధం చేసుకోవడానికి కావలసిన ఇంధనమును మనము ఇచ్చినట్టు అవుతుంది. అప్పుడు immune system, regenerative system, metabolism, మళ్ళీ రిపేర్ సిస్టము అన్నీ కూడా రెగ్యులరైజ్ అవుతుంది. అదేవిధంగా దేవుని యొక్క లేఖనాల్లో దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు ఆ వాక్యములో ఉన్న శక్తి, బలము, ఖచ్చితమైన గద్దింపు, ఆ గద్దింపును అంగీకరించుట, రెక్టిఫై చేసుకొనుట, సరి చేసుకొనుట, ఇవన్నీ కలిసినవే దేవుని యొక్క వాక్య ధ్యానములో ఇమిడి ఉన్నాయి. అందువలన ఈ లేఖనాలు దావీదు పలికినవే, దావీదు కీర్తించిన కీర్తనే. ఆయనలో నుంచి, ఆయన అనుభవములో నుండి, ఆయన ప్రత్యక్షతల్లో నుండి ప్రభువు మాట్లాడిన ఆ యొక్క వాక్కును మనము ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు మనకు ఇవన్నీ కూడా ఐవి ఫ్లూయిడ్స్లో నుంచి ఏ విధంగా ఇంట్రావీనస్ ఇంజెక్షన్ ద్వారా సెలైన్స్, డెక్స్ట్రోజు, ఇంకా రకరకాలవన్నీ కూడా ఎక్కిస్తున్నప్పుడు ఎలా దొరుకుతాయో, శరీరమునకు ఏ విధంగా బలము, ఆరోగ్యము, శక్తి, మరి ఏదైనా ఇన్ఫెక్షన్ ఉంటే బ్యాక్టీరిసైడల్ మందు ఇవన్నీ కూడా శరీరానికి ఎక్కుతాయి. అప్పుడు అది బాగవుతూ ఉంది, బలము చేకూర్చుకుంటూ ఉంటుంది. అదేవిధంగా దేవుని యొక్క వాక్యములో నుండి మనము అంతగా అనుభవించాలి, అంతగా అందుకోవాలి, అంతగా తినాలి, అంతగా మింగాలి, అంతగా నమలాలి. ఇది కొవ్వు మెదడు దొరికినట్టుగా దొరికే ఈ యొక్క వాక్యాన్ని విస్మరించకూడదు నా ప్రియులారా. మరి రిమోట్ మన చేతిలో ఉన్నప్పుడు ఇలా ఫోకస్ చేసినప్పుడు ఆ బొమ్మ నచ్చకపోతే దాన్ని మళ్ళీ పాస్ చేస్తాం, నెక్స్ట్ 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 ఈ విధంగా తిప్పుతూనే ఉంటాం. కంటిన్యూస్గా ఎప్పుడో కానీ ఏది చూడం. అది రిమోట్లో ఉన్న బలము, అది మనల్ని ఆ విధంగా ఇలా ఇలా తిప్పుకుంటూ వెళ్ళిపోండి, ఫార్వర్డ్ అయిపోండి అని చెప్తూ ఉంది. మన మనసు కూడా దాంతోనే ఏకీభవిస్తూనే ఉంటుంది. దానికి పని ఆ విధంగానే చెప్తూ ఉంటాం. మన బ్రతుకు ఆ విధంగా ఫార్వర్డ్ అయిపోతున్న వాక్యంలాగా మనము ఈ వాక్యాన్ని చదివినా, దాన్ని ధ్యానం చేసినా, దాన్ని విన్నా మనకు ఉపయోగం లేనే లేదు. ఇన్ని అధ్యాయాలు చదివేము, ఇంతగా విన్నాము, చర్చికి వెళ్ళేము, వచ్చేము, ఆయన బాగా చెప్పారు, ఈయన బాగా చెప్పలేదు. ఇదే మన జీవితంలో ఉంటుంది తప్ప నీ శరీరమునకు ఐవి ఇంజెక్షన్ ఏ విధంగా పనిచేస్తుందో, నీ శరీరములో ఏ విధంగా నీవు తీసుకుంటున్న ఆహారంలో ఉన్న బలము, శక్తి, అన్ని పోషకాలు ఏ విధంగా శరీరానికి ఉపయోగపడతాయో ఆ విధంగా ఉపయోగపడాలంటే దాన్ని నమలాలి, దాన్ని ఏర్పాటు చేసుకోవాలి, ఎంచుకోవాలి, సంపాదించుకోవాలి, మింగాలి, నమలాలి. అది శరీరంలో పనిచేయాలి. దేవుని యొక్క వాక్యాన్ని వెదకాలి. ఆ వెతికిన వాక్యాన్ని మనము అర్థం చేసుకోవాలి. ఈ అర్థం చేసుకోవడానికి ప్రభు యొక్క సహాయమును కోరుకోవాలి. ప్రభువా, నా దేవా, సహాయం చేయమని అడగాలి. అప్పుడే మన హృదయము, మన ఆత్మీయ నేత్రములు తెరవబడతాయి. అప్పుడే మనం అందుకోగలము, అప్పుడే గ్రహించగలము. అప్పుడే అది మన శరీరమునకు, మన ఆత్మకు, మన జీవితమునకు బలము బలము చేకూరుతుంది. ఈ రోజున ప్రసంగాల కన్నా ధ్యానమే నాకు చాలా ఇష్టం. ఆ ధ్యానములో నుండి ప్రభు మాట్లాడుతూ ఉంటారు, సరిచేస్తూ ఉంటారు, బలమిస్తూ ఉంటారు, శక్తినిస్తూ ఉంటారు. నా ప్రియమైన వాళ్ళారా, దేవుని యొక్క వాక్యాన్ని ప్రేమించి, దేవుని యొక్క వాక్యాన్ని హత్తుకొని ఇష్టపడి దానిని మీరు నెమరు వేసుకోండి.
మన జీవితంలో ఎన్నో బలమైన ఆహారాలు, మాంసకృత్తులు కలిగినవి తింటాం, కానీ మింగేం కదా, నములుతాం. అదేవిధంగా మనము నమిలి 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 మనము మింగాలి. అప్పుడే అది మనకు దానిలో ఉన్న శక్తి నిగూఢంగా దాగి ఉన్నది మనకు దొరుకుతుంది. ఇక్కడ కీర్తనాకారుడు నా పూర్ణ హృదయముతో అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇంత ఉందనుకోండి ఆ యొక్క గుండె, ఈ గుండె అంతటితో అని అర్థమా? నా పూర్ణ హృదయముతో తన యొక్క బ్రతుకులో ఆ యొక్క మహారాజు యొక్క జీవితము, ఆయన 24 గంటలు చేస్తున్న ఆ యొక్క కార్యక్రమము, ఆ యొక్క సంవత్సరాలంతట్లో ఆయన చేస్తున్న పనులన్నిట్లో, ఆయన ఆలోచన అంతట్లో, ఆయన ముందు ప్రణాళిక అంతట్లో, తన హృదయంలో దాచుకున్న నిగూఢమైన నిక్షిప్తమైన విషయాలన్నిటిలో, ఆ హృదయ అంతరంగాల్లో ఉన్న సమస్తముతో నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను. ఎంత బాగుందండి. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ఇక్కడ దావీదు మహారాజు యొక్క ఒక గొప్ప డెసిషన్, ఆయన తీసుకున్న తీర్మానము మనకు పంచుతూ ఉన్నాడు. నేను ఇలా అనుకున్నాను, నేను ఈ విధమైన నిర్ణయం తీసుకున్నాను, నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను అన్న తీర్మానము చేసుకున్నాను అని ఈ మాట మనకు అర్థమిస్తూ ఉన్నది. యెహోవా, నీ అద్భుత కార్యములన్నిటినీ నేను వివరించెదను. నీవు ఈ లోకములో ఎన్ని అద్భుతాలు చేసావో, ఈ అద్భుత కార్యముల ద్వారా ఈ సృష్టిని చేసావో, ఈ అద్భుత కార్యములలో ఒకడినైన నన్ను నువ్వు ఏ విధంగా నిర్మించేవో, ఏ విధంగా నన్ను ఈ విధంగా పెంచేవో, నన్ను ఏ విధంగా నడిపిస్తూ ఉన్నావో, ఇవన్నీ కూడా నన్ను ఎలాగ ఆపదలో కాపాడుతున్నావో, అడవిల్లో, లోయల్లో, కొండల్లో కాపరిగా ఉన్న ఆ గొర్రెల మందలతో నాతో కూడా వచ్చి ఏ విధంగా నడిపించేవో, ఆ అద్భుత కార్యములన్నిటినీ నేను వివరిస్తాను, దాచుకోను.
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన దావీదు మహారాజు జీవితంలో చేసిన అనేకమైన అద్భుత కార్యాలు ఆయన నేను వివరించెదను అని తీర్మానము. ఆయన చేయబోతున్న ఈ యొక్క పనిలో తీర్మానము ముందు ప్రాముఖ్యమైనది. అది పునాది, తను చేయబోతున్న కార్యమునకు పునాది. నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను. హాయ్, బాయ్, ఓకే ప్రభువా క్షమించు, నేను ఈరోజు మందిరానికి రాలేకపోతున్నాను అనే మాట కాదు. కానీ పూర్ణమైన హృదయముతో నేను వెళ్ళి నా ప్రజెన్స్తో నేను సాగిలపడుతూ దేవుని స్తుతి ఆరాధన చేసుకొని నేను దేవునికి మొక్కుబడి చెల్లిస్తాను, స్తుతి యాగాలు చెల్లిస్తాను, కీర్తనలు పాడుతాను, సమాజముతో కలిసి నేను ఆరాధిస్తాను అని 10 తంతుల సితారా వాయించుకుంటూ నేను దేవుని స్తుతిస్తాను. అది ఆయన తీర్మానం. నా ప్రియులారా, అందులోనే నీ అద్భుత కార్యములన్నీ కూడా అందరూ అర్థం చేసుకునే విధంగా నేను వివరిస్తాను. చెప్పడం వేరు, వివరించడం వేరు. చెప్పుట జస్ట్ ఇన్ఫర్మేషన్, కానీ వివరించుట ఎలా జరిగింది అని ఖచ్చితంగా చెప్పుట. హల్లెలూయా. I will praise thee, I will praise thee, O Lord, with my whole heart. With my whole heart I will shew forth all thy marvelous works. Wonder working God, He is wonder working God, the most awesome God. His deeds are marvelous. Hallelujah. దేవానికి స్తుతులు, స్తోత్రములు. మహోన్నతుడా, నేను నిన్ను గూర్చి సంతోషించి హర్షించుచున్నాను. ఆయన నామము ఎత్తితే చాలు, ఆయనను తలంచుకుంటే చాలు, ఆయనను ప్రార్థిస్తే చాలు, స్తుతులు చెల్లిస్తే చాలు, నా హృదయం అంతా కూడా సంతోషించి హర్షించుచూ ఉన్నాను. That was the present continuous tense. హర్షించుచూ ఉన్నాను. ఈ వాక్యము సజీవమైనది, ఇది సజీవముగా నిలిచి మనతో మాట్లాడుతూ ఉన్నది. ఇప్పుడు దావీదు కూడా తన యొక్క అంతరంగములో దాగి ఉన్న ఈ యొక్క మాట ద్వారా, జీవించుచున్న ఆయన ఆత్మ ద్వారా, దేవుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క సహాయము ద్వారా ఈ వాక్యము మనతో మాట్లాడుతూ ఉంది. మహోన్నతుడా, నేను నిన్ను గూర్చి సంతోషించుచు హర్షించుచూ ఉన్నాను, నీ నామమును అందువల్ల కీర్తిస్తాను, మౌనంగా ఉండను. హల్లెలూయా. కొంతమంది మందిరానికి వచ్చి ఎలా కూర్చుంటారండి? మౌనంగా చూస్తూ చూస్తూ కూర్చుంటారండి. ఎలా సాధ్యమవుతుంది? నాకు అర్థం కాదు. నా ప్రియమైన వాళ్ళారా, నేను మౌనంగా ఉండలేను. నీ గురించి నేను పాడకుండా, కీర్తించకుండా, కొనియాడకుండా నేను మౌనంగా ఉండలేను. It is highly impossible for me to keep quiet in the sanctuary where the Lord has blessed me with voice. ఈ యొక్క కంఠాన్ని ప్రభుకు అర్పించుకుంటూ దేవుని స్తుతి ఆరాధన చేస్తాను అని తీర్మానము చేసుకుంటూ ఉన్నాడు దావీదు మహారాజు. ఆయన చేసిన ఉపకారముల్లో దేనిని మరువకు. నా ప్రాణమా, యెహోవాను సన్నుతించు, భయభక్తులతో సన్నుతించు. ఆయన నీ జీవితంలో చేసిన ఉపకారములలో దేనిని మరవద్దు. హల్లెలూయా, హల్లెలూయా. I'll be glad and rejoice in thee. I will sing praise to thy name, O thou most high God. You are the most worthy to be praised, O Lord. You are wonder-working God. Your deeds are marvelous. Awesome God you are. Such a wonderful God I have. Hallelujah. Thank you, thank you, Lord. ఇంత గొప్ప దేవుని కలిగి ఉండుటకు, అబ్బా తండ్రి అని దేవుని స్తుతించుటకు, నాయనా అని మొర్ర పెట్టుకున్నటకు ఇంత స్వాతంత్రం ఇచ్చిన ఆ ప్రభువును బట్టి స్తుతి యాగములు అర్పించాలి, కొనియాడాలి. ఈరోజున నీ స్థితి ఎలా ఉంది? ఏ విధంగా ప్రభువుని సన్నుతిస్తున్నావు? ఏ విధంగా ప్రభు సన్నిధికి నీవు వస్తూ ఉన్నావు? ఏ విధంగా ప్రభు సన్నిధిలో ఆరాధన సమయంలో నీ యొక్క శరీరమును, ఆత్మను, ప్రాణమును దేవుని సన్నిధిలో పెట్టి ఏ విధంగా మహిమపరుస్తూ ఉన్నావు? నా చేతులు సమర్పింతును దివ్య సేవకే నా సర్వము, నా చెవులును సర్వాంగములు నా హృదయము ప్రభుకిత్తును.
ప్రభు యేసుకు నా సర్వము వినయముగా ఒసగెదను. తన ప్రాణమునిచ్చిన యేసునికే నా సర్వమును సగెదను. తన ప్రాణమునిచ్చిన యేసునికే నా సర్వమును సగెదను. Hallelujah. Glory to God, glory to God. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు యుగాయుగములు ఎల్లవేళలా కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.